హలో, నమస్తే, welcome back to our channel Vinni talks. ఈరోజు మనం చింత చిగురు పచ్చి రొయ్యల కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ చింత చిగురు అయితే సీజనల్గా మాత్రమే దొరుకుతుంది. దీనితో చేసే రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి, నాకు చాలా ఇష్టం. అందులో ఒక రెసిపీ చింత చిగురు పచ్చి రొయ్యలు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా చింత చిగురుని కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. తర్వాత దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. చింత చిగురుని చేతిలోకి కొంచెం తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా చేయాలి. ఇలా చేసినట్లయితే చింత చిగురు వాటి కాడలు ప్లస్ ఆకులు అనేవి సెపరేట్ అవుతాయి. అది కోర్స్గా పౌడర్ లాగా అవుతుంది. అలానే వీటిని మొత్తం ఇలా చేసిన తర్వాత కాడల్ని కూడా సెపరేట్ చేసేసి తీసేయాలి. ఓన్లీ లీవ్స్ మాత్రమే మనం కర్రీలో యూస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వీటి నుంచి వచ్చిన ఈ కాడల్ని సెపరేట్ చేసేసుకోవాలి. అండ్ ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ప్రాన్స్. ఈ ప్రాన్స్ని ఆల్రెడీ బాయిల్ చేసినవి ఉన్నాయి నా దగ్గర. ప్యాన్లోకి ఆయిల్ తీసుకుని మనం ఈ ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్న వాటిని తీసుకున్నా సరే ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే గట్టిగా అయిపోతాయి. కొంచెం సాఫ్ట్గా ఉండగానే వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఒక 2 పెద్ద ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చింత చిగురు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, అలానే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. డెఫినెట్లీ మీకు అవైలబుల్గా చింత చిగురు అనేది దొరికితే డెఫినెట్లీ ట్రై చేయండి. అలానే ఈ వేగినటువంటి ఆనియన్స్లో ఒక 2 రెమ్మల కరివేపాకు, మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చింత చిగురు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం వేయించాక దీనిలో ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి.
దీనిలో మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, లవంగాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలాని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం ఆ పచ్చివాసన పోయాక టేస్ట్కి సరిపడా కారం, పసుపు, ఉప్పు యాడ్ చేసుకుని వాటర్ని యాడ్ చేసుకోవడమే. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ సీజనల్ ఫ్రూట్ని మాత్రం మీరు అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు చింత చిగురు దొరికినట్లయితే డెఫినెట్లీ ట్రై చేయండి. అలానే ఈ వీడియో చూసి మీరు ఈ కర్రీ ప్రిపేర్ చేసినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Like, share, subscribe my channel. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలా చేసినట్లయితే ఈ వీడియో మరికొంతమందికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Once again thank you so much.